హాయ్ అండి. ఈరోజు రాజ్మా కర్రీ అయితే చేద్దాం. దీనికోసం రాజ్మాని ఒక 4 గంటలు అయితే నానబెట్టాను. శుభ్రంగా ఒక 3 సార్లు అయితే కడిగి కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఈ రాజ్మా మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుందాం. ఇదిగోండి, ఒక 5 విజిల్ అయితే వచ్చేసింది. కుక్కర్ తీసి పక్కన పెట్టేసి కూరకు కావాల్సిన గిన్నె అయితే తీసేసుకుందాం. గిన్నె పొయ్యి మీద పెట్టి వేడయ్యేంత వరకు చూసి, వేడైన తర్వాత ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసేద్దాం. ఆయిల్ కూడా కొంచెం వీటైన తర్వాత నెయ్యి అయితే వేసుకుందాం 2 స్పూన్లు. మీకు ఇష్టం లేకపోతే నెయ్యి మానేసేయండి, ఇంకో స్పూన్ ఎక్స్ట్రా ఆయిల్ తీసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, అందుకని నేను తీసుకున్నాను. దీంట్లో ఒక 4-5 యాలక్కాయలు కాదండి, ఇవి లవంగ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకోండి. ఇవి ఈ ఆయిల్లో ఫ్రై అయితే కూరకంతా స్మెల్ అయితే పట్టేద్ది, బాగుంటుంది. అలాగే ఒక పావు కేజీ ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేస్తానండి నేను. ఈ పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు ఒక స్పూన్ అయితే సాల్ట్ వేద్దాం. ఈ పేస్ట్ అంతా ఫ్రై అయ్యేంత వరకు వేపుకుందాం. ఇలా కలుపుకుంటూ వేపుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకి చక్కగా వేగుతుంది. ఇంకొంచెం వేగనిద్దాం. ఇదిగోండి, దీంట్లో స్పూను పసుపు, అలాగే కొంచెం ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు వేసి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ ఎంత వేస్తే అంత అయిందో, వేగి కొంచెమే అయింది, సగానికి సగం తగ్గిపోయిందండి. అలా అయ్యేంతవరకు వేపుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో మనకి రుచికి సరిపడా కారం అయితే వేద్దాం. నేను 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. మీకు కారం సరిపోదు అంటే ఇంకో స్పూన్ వేసుకోండి, పర్వాలేదు. మా కారం కొంచెం మంటగా ఉందని నేను 2 స్పూన్లే వేసాను. ఈ కారం కూడా ఈ మసాలాలో కలిసేంత వరకు కలుపుకొని, అలాగే పక్కన పెట్టుకున్న ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వేసేద్దాం.
దీన్ని కూడా కలుపుకుంటూ వేపుకుందాం. చూడండి, మసాలా అయితే మంచిగా వేగింది. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రాజ్మా అయితే వేసేద్దాం. చూడండి ఎలా ఉడికాయో. వాటర్ కూడా వేసేయచ్చండి, ఏం కాదు. వాటర్ పడిపోతే మళ్ళీ ఇటు ఫ్లేవర్ అంతా పోతుంది. ఆ మసాలాతో చక్కగా కలుపుకుంటూ మొత్తం కలిసేంత వరకు ఒకసారిగా తిప్పి, ఇప్పుడు ఒకసారి కారం ఉప్పు సరిపోయినాయో లేదో టెస్ట్ చేసుకోండి. నేను రాజ్మా ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి. అదిగోండి, చక్కగా అయితే ఉడికింది. ఒక 2 నిమిషాలు కూరలో కూడా ఉడికితే సరిపోద్దండి. మసాలా ఫ్లేవర్ అంతా రాజ్మాకి పట్టేద్ది. నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను టేస్ట్ చేశాను, అందుకని ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఉప్పు కూడా కూరలో కలిసేలాగా ఇలా తిప్పేసుకుందాం. ఇలా కూర అంతా కలయి తిప్పుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిన తర్వాత మన కూర రెడీ అయిపోయిందండి. చివరిలో కొంచెం చిటికెడు కస్తూరి మేతి చల్లుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇదిగోండి, ఆయిల్ మొత్తం శుభ్రంగా పైకి తేలిపోయింది చూడండి. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేద్దాం. కూర అయితే ఉడకటం అయిందండి. మీకు ఇష్టమైతే కొంచెం 2 రెల్లలు కరివేపాకు వేసుకోండి, లేదంటే వేయకపోయినా పర్వాలేదండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదని ఇలాగా కరివేపాకు అయితే వేసాను. దీని ఫ్లేవర్ అంతా కూరకు పట్టేద్దని. అంతేనండి, మన కూర అయితే రెడీ అయిపోయిందండి. పొయ్యి అయితే కట్టేసాను. ఇదిగోండి రాజ్మా కర్రీ. మీరు కూడా చేసుకొని తినండి. బాయ్ అండి.